సిఎస్ఆర్ బులుసు చాగంటి శ్రీనివాస చౌదరి, కొండపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదో పేరు ఎండి సద్దాం హుసేన్, మేడికుంద, ఐజ మండలం. తొమ్మిదో పేరు వడ్డే రవికుమార్, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా, కమ్మాయి ఎల్లస్వామి, ఇటికేలపాడు. 10వ పేరు బీజీఆర్ బులుసు వెంకటగిరి హేమలతా నాయుడు, ఎర్రపాలెం, మార్కాపురం జిల్లా. 11 ఎద్దులగూడెం నరసింహస్వామి ఆశీస్సులతో అశ్విత శ్రీకృష్ణ, ఎద్దులగూడెం, మల్దకల్ మండలం, కంబైన్ వెంకన్న గౌడు, పత్తిపురం.
శ్రీధర్, ఇక్కడ ఎద్దుల కోటు కాడ శ్రీధర్. ఎద్దుల కోటు బండి మీద వచ్చినావా, బస్సుకు వచ్చినావా?
12వ పేరు రామాంజనేయులు, చింతరేవుల గ్రామం, ధరూరు మండలం, గద్వాల జిల్లా, కంబైన్ ఎండి బాషా, మేడికుంద.
ఇంకో వచ్చినావా? నేను నిన్ను ఎద్దుల పందెం కాడ ఉండా.
13 చిన్న నరసింహుడు, ఎల్కూరు, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా.
ఐజల్లో ఉండా. live.
ఎవరైనా ఉన్నారా ఈ పేరు?
సరే సర్లే.
రాసినము, నువ్వు డ్రా తీయడమే. నువ్వు వచ్చే నీ చేతుల మీదుగా నీ కొంచెం జరగ, పెద్ద మనిషి వస్తున్నాడు, జరుగు పైన కూర్చొని. సరే
ఉండని ఇట్లా పెట్టుకో.
కూర్చోను నువ్వు చేయరు బ్యాట్ మనమే ఉండదు.
ముందరుంది మన సిట్టింగ్ చేసేది.
నాలుగు అయినాడా?
మనకి ఇష్టం, మళ్ళీ ఎవరికి ఇష్టం?
నాలుగు, 5, 6,
ఆడికి
7, 8,
సరిసిట్టింగ్ కాదు.
9, 10, 11, 12, 13. ఇడికి నికరం ఖాన్లు 13 అయినాయి. తిక్కవీరేశ్వర స్వామి దేవస్థానం రాత.
హలో, 11 ఎవరైనా ఉన్నారా? నాలుగు పళ్ళ విభాగపు ఎడ్ల జత యజమానుడు పేరు డ్రా చేసిన తర్వాత ఇబ్బంది పడతారు. దయచేసి ఎవరైనా ఉంటే రావాలా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషంలో వచ్చి పేరు నమోదు చేసుకోవాలేమో. ఎవరైనా ఉన్నారా? పందానికి వచ్చి మీకు పేరు రాయడంలో డ్రా చేసినాక మీకు ఇబ్బంది.
ఓకే, thank you తమ్ముడు.
ఇప్పుడు 13 వేసినాం కదా. అంటూలే అంతే కదా, పిల్లలు అంతలే అంతే కదా.
మీరు
బ్రేక్ అంటే ఏం లేదు.
हाँ जी।
ఇప్పుడు వచ్చేలోపు మొదటి కట్టినాక మాత్రం అవన్నీ అయిపోయే వరకు బ్రేక్ లేదు.
अस्सलाम वालेकुम।
మొదటి కాడికి పూజ, రెండో కాడి నుంచి కాడి జతికలు పగ్గాలు బయటనే కట్టాలి. ఎవరికి ఎవరికి సమస్య లేదు. అట్లా కట్టకుంటే కోర్టులకి అనుమతి లేదు. ఎవరైనా రావాలా?
దా మామ, దా మామ,
ఇక్కడ
దా కూర్చుంటున్నా.
కుట్టి బయట పెడతారు, ఆనే కట్టుకున్నాను, అన్ని ముడేసుకున్నాను అని చెప్తారు.
అర్థాన్నే పెట్టండి.
20 నిమిషాలు పెడితే నీకు అయిపోతా, లేకపోతే అయిపోవు.
అది పొద్దుగాల
స్టార్ట్ చేసేది పొద్దుగా చేయండి, అయిపోయింది, మేము చూసుకుంటాం.
10 జతలు 10 10 పక్క అవుతాయి. 20 నిమిషాలు పెడితే
ఏం లేదమ్మా, నీకు 8 స్టార్ట్ చేయండి, అయిపోతుంది అంతే.
హలో అన్నా.
2 వరకు మేనేజ్ చేయగలుగుతాం. దాని తర్వాత ఎందుకంటే డిపార్ట్మెంట్ దిగుతుంది స్కూల్లో Department staff.
ఓకేనా?
Hello.
మనం చెప్పలేము, వాళ్ళని కూడా మనకి అవకాశం ఇచ్చినారు.
మర్యాద ఇవ్వాలి వాళ్ళకు.
రజాక్ లాస్ట్ ఆడ ఎవడుంటే ఆడ మన నాకు ఫోన్ చేయమని చెప్తే ఎత్తుతారు. మన ఎవరైనా ఉన్నారు, నాకు ఫోన్ చేస్తారు. యాడికి పోతున్నావు?
అయినాయి దేవుని పేరు మీద ఒకటి. ఇప్పుడు వరుస పెడితే గ్యాప్లే, మొదటి కాడ అది ఇంకా నిబంధనలు.
అవు, గ్యాప్ లేదు. చెప్పు వాళ్ళకి, ఎద్దులకు కూడా.
మండలం సాకి పృథ్వీరాజ్ దేవరా దేవ ఎద్దులు. నాలుగో నెంబర్.
వీడియో తీయాలన్నా?
రెండో పేరు జీసస్ ఆశీస్సులతో పిఎన్ బులుసు పెద్దింటి నరేష్ ఉత్తనూరు. 14. గోరుగంటి పెద్దస్వామి ఆశీస్సులతో ముల్ల హుస్సేన్ బాషా బ్రాహ్మణపల్లి ఓర్వకల్లు మండలం రాకీ జాకీ ఎద్దులు. 10.
ఇక్కడ తొలకరండి, రెస్ట్ తీసుకుంటే.
నాలుగో పేరు వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఊరవాకిలి విక్రమాదిత్య నాయుడు రేమట. నంబర్ 1 ఫస్ట్ కాడి. ఐదో పేరు వెంకట్రాముడు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వెంకట్రాముడు గారు ఇటిక్యాలపాడు కంబైన్ పరశురాముడు రాజోలు.
అన్నా.
11.
తినాలే నువ్వు నీ అభిమానం.
బాలగణమయ్య ఆశీస్సులతో హనుమన్న మురుగాల. 13. సిఎస్ఆర్ పులుసు చాగంటి శ్రీనివాస చౌదరి కొండపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా. 6. ఎండి సద్దాం హుసేన్ మేడికొండ ఐజ మండలం. ఏదో పేరు ఎండి సద్దాం హుసేన్. ఎండి సద్దాం హుసేన్ ఐదో నెంబర్. వడ్డే రవికుమార్ నెహ్రూ నగర్ కంబైన్ ఎల్లస్వామి ఇటిక్యాలపాడు.
నెంబర్ 2. ఓకే. తర్వాత శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు ఎర్రబాలెం ఖమ్మం మండలం మార్కాపురం జిల్లా. 3. తర్వాత గడి శ్రీ ఎద్దులగూడెం నరసింహస్వామి ఆశీస్సులతో అస్మిత శ్రీకృష్ణ ఎద్దులగూడెం మల్దకల్ మండలం కంబైండ్ వెంకన్నగౌడు పర్దిపురం. 8. ఓకే. రామాంజనేయులు చింతరేవుల గ్రామం ధరూరు మండలం కంబైండ్ ఎండి భాష మేడికుంద. 7. చిన్న నరసింహుడు ఎల్కూర్ మల్దకల్ మండలం గద్వాల జిల్లా. చిన్న నరసింహుడు.
9.
9.
లాస్ట్ ఓపెన్ చేయండి మీరే కూడా.
12.
4 రోజులు ఉంటుంది అది ఎడన్నా కూడా అని అటు డ్రాప్ అవుతుంది.
తిక్కవీరేశ్వర స్వామి దేవస్థానం పేరు మీదుగా ఐజ పేరు మీదుగా 12వ నెంబరు. ఇది నిబంధనలు.
డ్రాప్ అయిపోతుంది.
మొత్తం కాను 13.
12 మూడోది కడతారు, 12 ఎకరా కొడతారు.
మొదటి జత.
మనకైతే
ఎంత టైం?
ఒక్కటి కూడా పడుతుంది దానికి
చూడ
జంప్ అవుతుంది.
సరే
మేడనా దయచేసి మీరు దాతలు మాకు ముఖ్యం. దాతలు మాత్రం నాకు ఇంపార్టెంట్ ఉంది కూడా అని చెప్పడే మాకు.
ఖచ్చితంగా దాతల దగ్గరే మేము వచ్చేది, ఖచ్చితంగా
ఎప్పుడు గ్యాప్ వచ్చిందంటే ఖచ్చితంగా దాని పేరు
అలా అంటే నేను ఒక పద్ధతి పెడదామని, ఈరోజు ఈ పాల పనులకు రేపు దాతలు రేపు, ఎల్లుండి దాతలు ఎల్లుండి.
వాళ్ళకి ఓకే, మిగతా వాళ్ళకి
మిగతా వాళ్ళు
మిగతా డోనర్స్ బుక్లెట్లు తెచ్చేయండి.
అది ఉందే అది కింద మీదకి వేస్తూనే ఉంటాం.
అదే
కాడి కట్టే లోపల గ్యాప్
మధ్యలో మాకు గ్యాప్ దొరకలే అది చెప్పాక మాకు నేను డౌనర్సే మాకు ముఖ్యం. వాళ్ళు లేకుండా మనం ఏం చేయలేము.
చిట్టి వేసినాం, చిట్టి వేసినాము.
గద్వాల
చిట్టీలు కూడా ఎత్తినాము.
గోల్డెన్ Ongole బుల్స్ అడగకుండా చెప్పాలప్పా.
కౌంటర్ బుక్ చెప్పండి, ticket counter
Golden Ongole bulls
3 దినాలు పడిన తర్వాత
ముందర అయితే
టోటల్ వీస్ ఎన్ని ఉన్నాయి? నీవెన్ని టోటల్ వీస్?
మాదే నీది 25 మంది ఉంటే.
చూడు.